M NEWS కి స్వాగతం. కపిలేశ్వరపురం మండలం అంగర పడమర ఖండ్రిగ గ్రామాల సమీపాన కణ్వ మహానది తీరాన పచ్చని పొలాల మధ్య ఉయ్యాల జంపాల క్షేత్రమునందు కొలువైన అన్నపూర్ణ సమేత త్రయంభుకేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణం వైభవంగా నిర్వహించారు. పురాణ ప్రసిద్ధిగాంచిన మహిమాన్విత ఉయ్యాల జంపాల క్షేత్రం వద్ద భక్తుల విరాళాలతో 12 సంవత్సరాల క్రితం అన్నపూర్ణ సమేత త్రయంబకేశ్వర స్వామి ఆలయం నిర్మించారు. ఆనాటి నుంచి ఆలయ ప్రతిష్ఠా వార్షికోత్సవం మహాశివరాత్రి మహోత్సవం జరుపుకుంటున్నారు. ఈ నెల 8వ తేదీ మహాశివరాత్రి సందర్భంగా ఆలయ నిర్మాణకర్త సర్పంచ్ తిరునాతి వెంకటేశ్వరరావు, ఆదిలక్ష్మి దంపతుల ఆధ్వర్యంలో స్వామివారి గ్రామోత్సవం, విశేష పూజలు, భారీ అన్న సమారాధన నిర్వహిస్తారని ఉత్సవ కమిటీ సభ్యులు తెలిపారు. అలాగే శివరాత్రి పర్వదినం రోజున కోలాటం, భారీ ఎత్తున బాణాసంచా కాలుస్తారని నిర్వాహకులు తెలియజేశారు. ప్రతి ఏటా జరిగే ఈ శివరాత్రి ఉత్సవాల్లో కపిలేశ్వరపురం, కే గంగవరం, MANDAPETA, ఆలమూరు తదితర మండలాల నుంచి వేలాదిగా భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకుంటున్నారు.
బహుళ ద్వాదశి గురువారం ఉదయం నియమిత దైవజ్ఞల ముహూర్త నిర్ణయం మేరకు అంగర కండ్రిక త్ర్యంబకేశ్వర క్షేత్ర నివాసిని అయినటువంటి నివాసులు అయినటువంటి ఆ హిమాచల పుత్రి అయినటువంటి హిమాచల నివాసి అయినటువంటి అన్నపూర్ణాదేవికి ఈ వేళ పెద్దల సమక్షంలో ఇంతమంది యాజమానుల యొక్క సారథ్యంలో మరి ఆదిలక్ష్మి వెంకటేశ్వరులు దంపతుల యొక్క నాయకత్వంలో, అలాగే వెంకటేశ్వరరావు తిరునాథ, వీళ్ళందరూ తిరునాథ వాళ్ళు. తిరునాథి వాళ్ళు అంటే వీళ్ళ హృదయం తిరునాళ్ళు వాళ్ళు. తిరునాళ్ళు అంటే తీర్థం అని అర్థం. తిరునాళ్ళు జరుగుతున్నాయి, తిరునాళ్ళు జరుగుతున్నాయి అంటారు చూసారా? తిరునాళ్ళు అంటే అర్థం ఏంటో తెలిసిన మహాతీర్థము, సంగ్రామము. ఇవి తిరునాళ్ళు అంటే తిరునాది అంటే మామూలు పేరు కాదు ఇది. ఎవరనుకుంటున్నావు అది సంగతి. అందుచేతను తిరునాళ్ళు తిరునాది వెంకటేశ్వరరావు సూర్యకుమారి దంపతులు, అలాగే వరుస క్రమంలో ఉన్న యాజమాన దంపతులు, వీరందరి యొక్క సారథ్యంలో ఈ వివాహ మహోత్సవం రంగరంగ వైభవపేతంగా కండ్రిక పెద్దల యొక్క మగ వివాహంలో కండ్రిక వాసులు, ఆడపిల్లవారంలో అంగరవాసులు. అందుచేతను అంగరంగ వైభవపేతంగా అంగర వాళ్ళు అమ్మాయిని తీసుకువస్తుంటే కండ్రిక వాళ్ళు కంకణం కట్టుకుని మరి మా కుర్రాడు ఏదనుకుంటున్నావో మామూలు మాట కాదు, ఏదనుకుంటున్నావో. అందుచేతను చూసేవా ఎలా ఉన్నాడో మా వాడు, హీరోలా హీరోలా ఉన్నాడు అని చెప్పి ఆ త్ర్యంబకేశ్వరుడికి పిల్లలడానికి సంసిద్ధులై హిమాచలవాసి మరి మంగళ శర్మ గారి యొక్క మునిమనవరాలు అన్నపూర్ణ హిమాచల శర్మ గారి యొక్క కుమార్తె అయినటువంటి అన్నపూర్ణాదేవి కన్యగా నువ్వు సిగ్గుల మొగ్గగా బుగ్గల చొక్కతో కళ్యాణ తాంబూలంతో చక్కగా తల దించుకుని మరి ఆ పరమేశ్వర సన్నిధానానికి వస్తుంది. అలాగే కైలాసాధిపతి మరి కండ్రిక నివాసి త్రియంబకేశ్వర క్షేత్ర నివాసి అయినటువంటి త్రియంబకేశ్వర స్వామి కళ్యాణుడుగా మహానగేశ్వర శర్మ గారి యొక్క కుమారుడుగా సదాశివ శర్మ గారి యొక్క మనవడుగా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.